Hi friends, welcome to Homemade all rounder. ఈరోజు మీకు అరటిపువ్వు కూరని చూపించబోతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. దీన్ని ఏ వయసు వారైనా తినవచ్చు. ప్రత్యేకంగా ఇది LadiesProblems ఉన్న వాళ్ళకి మెడిసిన్లా పనిచేస్తుంది. ముందుగా ఫ్రెష్గా ఉన్న అరటి పువ్వుని తీసుకోండి. దాని రెక్కలు ఓపెన్ చేయగానే ఈ విధంగా మొగ్గలు కనబడతాయి. వీటన్నిటిని కలెక్ట్ చేసుకోండి. తర్వాత ఒక మొగ్గ తీసుకొని దాన్ని ఓపెన్ చేస్తే లోపల ఈ విధంగా ఉల్లిపొర, అలాగే స్ట్రాంగ్గా ఉన్న కాడ వస్తుంది. ఈ రెండింటిని ఉడికించినా ఉడకవు, అందుకే వీటిని తీసేయండి. దీనిలో ఫైబర్ కంటెంట్ చాలా బాగా ఉండటం వల్ల ఈజీగా డైజెషన్ అవ్వడమే కాకుండా వెయిట్ లాస్ కూడా అవుతారు. బరువు ఎక్కువగా ఉన్నవారికి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. లేయర్స్ లోపలికి వెళ్ళే కొద్దీ ఈ రెండింటిని చేత్తో తుంపితే తునిగిపోతాయి. అక్కడి నుంచి ఇంకా వీటిని తీసేయక్కర్లేదు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో కట్ చేసేసుకోండి. గుండెని హెల్తీగా ఉంచడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని అలాగే ముందు తీసుకున్న మొగ్గల్ని మొత్తంగా కలిపి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కూడా పూర్తిగా నలగక్కర్లేదు, కొంచెం కచాపచాగా ఉన్నా పర్వాలేదు. ఈ మొత్తం మిశ్రమాన్ని తీసుకొని ఒక వాటర్లో వేసి బాగా కలుపుకొని స్టెయినర్లో స్టెయిన్ చేసుకోండి. దీనిలో జిడ్డు ఎక్కువగా ఉంటుంది కాబట్టి 3-4 సార్లు ఈ విధంగా కడుక్కోవాలి. ప్రత్యేకంగా పీరియడ్స్ టైంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవారికి ఈ అరటి పువ్వు చాలా బాగా ఉపయోగపడుతుందంటే నమ్మండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వాటర్ పోసుకొని దానిలో స్టెయిన్ చేసిన పదార్థాన్ని వేసి కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసి మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. విజిల్స్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. ఆ తర్వాత స్టెయినర్లో దీన్ని వడగట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ వాటర్ మొత్తాన్ని రిమూవ్ చేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత దానిలో ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, వాటితో పాటే ఫ్రెష్గా కరివేపాకు వేసి అది వేగాక దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసి దోరగా వేయించుకోండి. ఇప్పుడు దానిలో కొద్దిగా పసుపు వేసి అలాగే చింతపండు రసం కూడా వేసి ఒకసారి కలుపుకోండి. ఇవి బాగా ఉడికిపోయి రసం తుకతుకలాడేటప్పుడు దానిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అరటి పువ్వుని వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక 5 నుండి 10 నిమిషాల వరకు కుక్ అవ్వనివ్వండి. అంతే, ఎంతో రుచికరమైన అందరికీ పరిపూర్ణ ఆరోగ్యకరమైన అరటి పువ్వు కూర రెడీ. దీనిలో ఫైబర్ కంటెంట్ బాగా ఉండటం వల్ల అందరికీ ఆరోగ్యకరమైనదే. వేడివేడి అన్నంలో నేతిని జోడించి కూర పెట్టుకొని తింటే ఆహా, భలే టేస్టీగా ఉంటుంది. మరి ఇంత మంచి రెసిపీకి ఒక్క లైక్ కొట్టి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. Thanks for watching.